తప్పుడు రాతలు రాయడం జరిగింది. ఏదైతే పద్మావతి నగర్లో ఉన్నటువంటి ఆస్తి ఉందో అది నశం కుటుంబానికి సంబంధించింది, అది ఫరూక్ గారికి సంబంధించిన ఆస్తి. దానికి వెంకటన్న అనే వ్యక్తి ఫరూక్ గారు నా ఆస్తిని కబ్జా చేశారని చెప్పి చెప్పడం విడ్డూరంగా ఉంది. ఎందుకంటే నంద్యాల నియోజకవర్గంలో వాళ్ళ సొంత ఆస్తులను సైతం ఫరూక్ గారు నంద్యాల ప్రజల మంచి కొరకు ఇవ్వడం జరిగింది. ఆ ఒక్క విషయాన్ని ఈ యొక్క వెంకటన్న కావచ్చు, మరి అదేవిధంగా ఎవరైతే దీని వెనుక ఉండి నడిపినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఈ యొక్క ఆస్తి మీద నేను సుప్రీంకోర్టుకు పోవడం జరిగింది, నాకే వచ్చిందని చెప్పి వెంకటన్న గారు చెప్తా ఉన్నారు. సుప్రీంకోర్టులో కూడా వెంకటన్నకి ఆస్తి వచ్చినట్టు ఎక్కడ కూడా లేదు. సుప్రీంకోర్టులో వీళ్ళకి కావచ్చు, ఫరూక్ గారికి కావచ్చు, ఎవరికి కూడా ఫేవర్గా ఆర్డర్ రాలేదు. దాన్ని క్లుప్తంగా చూసుకొని ఏదైతే రోత పత్రిక ఉందో సాక్షి పత్రిక, దాన్ని వివరంగా కనుక్కున్న తర్వాత ఇటువంటి రాతలు రాయాలి. లేని పక్షంలో రాబో కాలంలో సాక్షి పత్రికను మేమే కాదు ప్రజలు కూడా తన్ని తరిమేసే రోజులు దగ్గర పడ్డాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.